భారత ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా పదహైదు రోజుల పాటు చేపట్టే వివిధ సేవా కార్యక్రమాలు విజయవంతం చేయాలని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే కాపురామచంద్రారెడ్డి పిలుపునిచ్చారు. మంగళవారం మధ్యాహ్నం రాయదుర్గంలో ఆయన మాట్లాడుతూ సేవా పక్వాడా పేరుతో ఆరోగ్య, రక్తదాన శిబిరాలు, దేశం కోసం ప్రజలకు ప్రయోజనం చేకూర్చే వివిధ సేవా కార్యక్రమాలను చేపడుతున్నట్లు ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమాలలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనాలని ఆయన పిలుపునిచ్చారు.
ప్రపంచములోనే అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అతి ఎక్కువ సభ్యులు కలిగిన పార్టీ భారతీయ జనతా పార్టీ. అదేవిధంగా ప్రపంచంలోనే అతి ఎక్కువ మంది మెచ్చుకున్నటువంటి నాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. అలాంటిది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి పుట్టినరోజు పదిహేడవ తారీఖున రేపటి రోజున ఉంది. కానీ ఆయన పుట్టినరోజును పురస్కరించుకొని దేశవ్యాప్తంగా సేవా పక్వాడా పేరుతో పదహైదు రోజుల సేవా కార్యక్రమాల పక్షోత్సవాలను జరుపుకోవడానికి పార్టీ నిర్ణయించింది. కాబట్టి ఈ కార్యక్రమాల్లో రక్తదాన శిబిరాలు, అదేవిధంగా ఆరోగ్య శిబిరాలు, ప్రదర్శనలు, ఆత్మనిర్భర్ భారత్ అనేటువంటి దానిపైన, అదేవిధంగా స్వదేశీ ఉద్యమం పైన రకరకాల కూడా దేశాలకి, దేశ ప్రజలకి ప్రయోజనం చేకూర్చేటువంటి కార్యక్రమాలని ఈ పదహైదు రోజులు కూడా జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరినీ నేను కోరుకుంటున్నా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలతో పాటు దేశ ప్రజలందరూ కూడా కలిసి వచ్చి ఈ పదహైదు రోజుల పాటు దేశం కోసం, దేశ ప్రజల కోసం రకరకాల సేవా కార్యక్రమాలలో పాలు పంచుకోవాలి. ఆ విధంగానే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని పుట్టినరోజు జరుపుకుంటాం. అదేవిధంగా మధ్యలో దీనదయాళ్ ఉపాధ్యాయ గారి జయంతి వస్తుంది, దాన్ని జరుపుకుంటాం. ఆ తర్వాత అక్టోబర్ రెండున గాంధీ జయంతి మరియు లాల్ బహదూర్ శాస్త్రి గారు మాజీ ప్రధాని గారు వాళ్ళ జయంతి కూడా ఉంది. ఈ అన్ని కార్యక్రమాలని కూడా సేవా కార్యక్రమాలతోటే మేము జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకొని తమ సహాయ సహకారాలు అందించి విజయవంతం చేయాలని అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాను. Thank you.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.